నమస్తే అండి. మేము నాథ్ సీడ్స్ కంపెనీ నుంచి వచ్చాము. ఇది చూస్తున్నటువంటి ఫీల్డ్ మన నాథ్ సీడ్స్ కంపెనీ వారి 1008 అనే మొక్కజొన్న రకం. ఇది మన పిండిప్రోలు, మన ఖమ్మం జిల్లా తిరుమలపాలెం మండలం పిండిప్రోలు గ్రామంలో పూజల నాగయ్య అనే రైతు ఈ వెరైటీని 2 ఎకరాలు సాగు చేశాడు. ప్రజెంట్ ఫీల్డ్లోనే ఉన్నాము. ఆయన కొసలు కట్ చేస్తాడు. చూడ ఒకసారి కంకిని కూడా చూద్దాం మనం. సరే, కంకి చూడండి, వెరైటీ కంకి. కొద్దిసేపట్లో రైతు కూడా ఫోన్ చేస్తాను వస్తానని చెప్పేసి అన్నాడు. చూడండి ఎంత నిండుగా అసలు కంకి ఎంత బాగుందంటే చూడండి, కలర్ కూడా చాలా బాగుంది. ఇంకోటి కూడా చూద్దాం మనం, చాలా బాగుంది వెరైటీ. ఇప్పుడే కాదు, ఇక్కడ తాటిపూడి మండలం కానీ చుట్టుపక్కల చాలా గ్రామాల రైతులు కూడా ఈ వెరైటీని వేశారు. 40+ వచ్చిందని చెప్పేసి రైతులు కూడా చాలామంది చెప్పారు. మీకు ఆ రైతుల ఫీడ్బ్యాక్ కూడా నేను యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీకు దాన్ని మీకు పంపిస్తాను. ప్రతి రైతు కూడా ఈ వెరైటీ చాలా చక్కగా వేసుకోవచ్చు. రేటు చాలా తక్కువగా ఉంటుంది, మంచి దిగుబడి వస్తుందని చెప్పి రైతులు చెప్తున్నారు. బయట రకాలు చాలా వరకు కూడా 1800, 2000 అలా ఉన్నాయి. ఈ వెరైటీ చాలా తక్కువలో దొరుకుతుంది మనకి మార్కెట్లో. ప్రతి రైతు కూడా ఈ వెరైటీ చూసారు కదా, కంకి ఎంత బాగుందో, నిండుగా కనిపిస్తూ ఉంది అక్కడ చూసినా కూడా కంకి. చూడండి, చూడడానికి ఎంత బాగుందో. తీసి చూద్దాము. ఎంత కలర్ ఉందో చూడండి కంకి, ఇంత మించి ఏం కావాలండి, మంచి దిగుబడి వస్తుంది. దీన్ని ప్రతి రైతు కూడా వేసుకోదగినటువంటి వెరైటీ ఇది. నాథ్ సీడ్స్ వారి 1008 అనే మొక్కజొన్న రకం. ఇది మన ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం పిండిప్రోలు గ్రామంలో పూజల నాగయ్య గారు 2 ఎకరాలు సాగు చేశారు ఈ వెరైటీని. చాలా బాగుంది. రైతు కూడా కాల్ చేసి వస్తున్నారని చెప్పారు. రాగానే అందుకు కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటాను.